దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. అభిషేకము ప్రతి కాడిని విరగొట్టును. అభిషేకంతో దేవుని కృప మనల్ని కృప నుంచి అధిక కృపకి తీసుకెళ్తుంది. అభిషేకము మనల్ని దినదినము తొందర చేస్తుంది. అభిషేకము మనల్ని దేవుని రూపాంతరములోకి మారుస్తుంది. అభిషేకము అద్భుతాలు చేస్తుంది, ఆశ్చర్య కార్యాలు చేస్తుంది. అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుంది. చెరసాలలోనున్న వారికి విడుదల, గుడ్డివారికి చూపు కలుగుటకు ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు, ప్రభు ఈ సంవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. చెరలోనున్నవారు ఈరోజు అనేక మంది చెరలోనున్నారు. చెర ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉండి హాస్పిటల్ ఒక చెర. హాస్పిటల్లో ఉన్న ప్రతి అంశాలు ఒక వ్యాధిలాగా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి కాదు, ఇంటికాడ ఉన్న వాళ్ళకి కూడా అయ్యో ఇలా డబ్బు కావాలి, బాధ, అదొక చెర. అక్కడ అంత బాధపడుతున్నప్పుడు వ్యాధి బాధలతో బాధపడుతున్న వారు చెర. స్కూల్ పిల్లలకి ఫీజు కట్టాలంటే అదొక చెర. వ్యసనాలతో ఉన్నవారికి చెర, బందీలుగా ఉన్నవారికి చెర, బానిసలుగా ఉన్నవారికి చెర. ప్రతి విషయంలో వాగ్దానం జ్ఞాపకం చేసుకున్నప్పటికీ మనకి చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించుటకు యేసయ్య వచ్చాడంట. యేసయ్య సువార్త మనము వినగానే విడుదల పొందుకుంటాం. ఎందుకంటే యేసుక్రీస్తు అభిషేకిస్తుడు అని బైబిల్ గ్రంథం చెప్తుంది.
చెరలోనున్న వారికి విడుదల. ఈరోజు నశించిపోతున్న ఆత్మలు అనేక మంది నరకానికి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ భూమి మీద కఠిన వ్యవస్థ, జయించలేము, విజయము లేదు, అన్ని రకాలుగా ఇబ్బందులే, అన్ని ఆటంకాలే, చెరసాలే మన జీవితం అయిపోయింది అని చింత, బాధ, కష్టాల్లో మనం ఉంటున్నప్పుడు చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్తుందో తెలియక, వాక్యము ఉన్న అంశాలు ఉన్న వాటిని నమ్మకపోవటం, భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడునులే అని చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటే, పాతాళలోక ద్వారములు నిలవనేరవని జ్ఞాపకం చేసుకుంటే, ఇవన్నీ శక్తివంతమైన వాగ్దానాలే. ఈ వాగ్దానాల్ని అనుసరిస్తూ నిరీక్షణ ఉంచి, దేవుడి మీద నమ్మకం ఉంచి, దేవుడి మీదే మనం నిరీక్షణ ఉంచినప్పుడు, ఆశ పెట్టుకున్నప్పుడు, నీ ఆశ భంగము కానేరదని చెప్తున్నాడు. నీ హృదయ వాంఛను తీరుస్తానని చెప్తున్నాడు. ఇన్ని మాటలు హామీ ఇస్తున్న దేవుడు సిలువెక్కేశాడే, రక్తం కార్చాడే, మన కోసం కొట్టబడ్డాడే, మన కోసం దున్నబడ్డాడే, మన కోసం చీల్చబడ్డాడే, మన కోసమే తన ప్రాణాన్నే దారిపోసేసాడే. తన ప్రాణాన్ని దారిపోసి మన కోసం తన ప్రాణాన్నే ఇచ్చి, ఏమండి చూడండి, బీదలకు సువార్త ప్రకటించుటకై, అంటే బీదలకు సువార్త అందితే హృదయంలో వాక్యము మొలకెత్తితే అది ఉద్యమం, అది వాళ్ళ బతుకులు మారిపోతాయి, వాళ్ళ జీవితాలు మారిపోతాయి. చెరలోనున్న వారికి విడుదల. చెర ఇంక ఈ జీవితంలోనే మేము బయట పడలేము, బయటకు రాలేము అన్న బంధకాలతో చెర, ఆ బంధకాలు బందీగా ఉన్నప్పుడు విడుదల. చెరలోనున్న వారికి విడుదల, గుడ్డివారికి చూపుటకును. చూస్తున్నారు కానీ గుడ్డివారిగా బతుకుతున్నారు కొంతమంది. చూస్తున్నా సరే అంధులు. ఉన్న వాగ్దానాలు నమ్మకపోవటమే అంధత్వం, నమ్మి విశ్వసించకపోవటమే ఒక అబద్ధాన్ని మూఢనమ్మకంగా మారిపోవటం. గుడ్డివారికి చూపు కలుగుటకై, నలిగిన వారిని విడిపించుటకై ఆయన నన్ను పంపి ఉన్నాడు. యేసుక్రీస్తు వత్తానికి కారణం ఇదిగో, ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఆయన సజీవుడు, ఆయన పరిశుద్ధుడు.
ఆయన వచ్చి మనల్ని ప్రేమించి కృప చూపి, చూడండి, అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 36 అయితే, సిలువ వేసిన యేసును మీరు దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇశ్రాయేలు వంశస్థులంతా రూఢిగా తెలుసుకొనవలెనని ఈ మాట మీ హృదయంలోనికి నొచ్చుకొని పొడవబడినట్లు సహోదరులారా, మోషే ఏం చేతుమని పేతురు కడమ పేతురుని అడగగా, మేమేమి చేతుమని, క్షమించాలి, మోషే కాదు, సహోదరులారా, మేము ఏమి చేతుమని పేతురుని కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి. దేవుడు సృష్టికర్త, ఆయన వాక్కు పరిశుద్ధమైనది, ఆయన వాక్కు పరిశుద్ధమైనది. సృష్టికర్త అయిన దేవుడు మారు మనసు పొంది పాప క్షమాపణ పొందినప్పుడు హృదయంలోకి వాక్యం వెళ్ళగానే ధైర్యం వస్తుందండి. ఆ ధైర్యము మారు మనస్సుకి దారి తీసుకెళ్తుంది. విత్తబడిన వాక్యము ఫలిస్తుంది. హృదయంలో విత్తబడిన వాక్యం ముప్పదంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా ఫలిస్తుంది. మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి. సిలువ వేసిన ఈ యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను అని ఒక ఇక్కడ గంధపు చుట్ట తీసి యేసయ్య చదువుతున్నప్పుడు మనము చెరలోనున్న వారికి విడుదల, బందీలుగా ఉన్న వారికి విడుదల, గుడ్డి వారికి చూపు కలుగుటకును ఆయన చూసినప్పుడు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి. ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలని దేవుడు మనల్ని నియమిస్తున్నాడు. ఈ వాగ్దానం మీకు, మీ పిల్లలకి, ప్రభు పిలిచిన అందరికీ అని చెప్తున్నాడు. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఎన్ని లేఖనాలు! నమ్మక వైసారిపోవటం. చెరలోనున్న వారికి విడుదల, గుడ్డివారికి చూపు కలుగుటకును, బందీలుగా ఉన్నవారు విడుదల కావాలి.
విడుదల మనకు వచ్చినప్పుడు పాప క్షమాపణ, పశ్చాత్తాపడాలి, మారు మనస్సు పొంది వారి జీవితాలు మార్చుకుని వారి హృదయాలు పొడవబడ్డాయంట. ఈ మాట విని నొచ్చుకుని మేమేం చేద్దాం అని అడిగినప్పుడు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి, మీరు అప్పుడు మీ జీవితాలు బాగుపడతాయి. విత్తబడిన వాక్యానికి మీరు ధన్యులుగా నిలబడండి, అప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పినప్పుడు ఆ ప్రకారంగా వారు జీవితాలు బాగు చేసుకుని వారి హృదయాలులో విత్తబడిన వాక్యాన్ని ముప్పుదంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా ఫలించేలాగా వారు జీవించాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నాయనా, అభిషేకం ప్రతి కాడిని విరగొట్టును. మాకు ఇయ్యబడిన వాక్యం ప్రకారం నాయన, ఇదిగో తండ్రి, అభిషేకంతో నింపబడి, బంధకాలు తెంచబడి, కట్లు విప్పబడి, హృదయంలో విత్తబడిన వాక్యాన్ని ఫలింపేలాగా నీ కృపను అనుగ్రహించయ్యా. బలపరిచయ్యా, స్థిరపరిచయ్యా, సిద్ధపరిచయ్యా. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.